హలో అండి, మనందరికీ తెలిసినట్టు వరాహ mihirudu ప్రాచీన భారతీయ శాస్త్రవేత్త. ఈ వీడియోలో వరాహ mihirudu గురించి ఒక ఆసక్తికరమైన కథను చెప్పుకుందాం. మిహిరుడికి వరాహ మిహిర అన్న పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. వరాహ mihirudu 4వ శతాబ్దానికి చెందినవాడు. ఇతడు ఉజ్జయినిలో ఒక బ్రాహ్మణ వంశంలో జన్మించాడు. ఇతడి తండ్రి ఆదిత్యదాసుడు గొప్ప జ్యోతిష్శాస్త్ర పండితుడు. mihirudu కూడా జ్యోతిష శాస్త్రవేత్త. అయితే అతడు ఆ తరువాత ఖగోళ గణిత శాస్త్రాలలో గొప్ప కృషి చేసి వాటన్నిటినీ గ్రంథాలలో పొందుపరిచి నేటి తరాలకు ఎన్నో శాస్త్ర విషయాలను వివరించి అందించారు. వరాహ mihirudu శాస్త్రవేత్త ఆర్యభట్టును కలుసుకుని ఆయనతో ఎన్నో శాస్త్ర చర్చలు జరిపారట. అప్పట్లో ఉజ్జయిని గొప్ప విద్యా కేంద్రం. ఉజ్జయిని రాజులందరూ కళలకు, సంస్కృతికి, విజ్ఞానానికి ఎంతో ప్రాముఖ్యతను ఇచ్చి పండితులను గొప్పగా గౌరవించేవారు. ఇక కథలోకొస్తే అప్పటి రాజైన రెండవ విక్రమాదిత్య చంద్రగుప్తుడు ఒకసారి మంత్రితో పాటు మారువేషంలో సంచరిస్తూ ఉన్నాడు. అలా వెళ్తున్న వాళ్ళు మధ్యాహ్నానికి ఒక గ్రామానికి చేరుకుంటారు. సమయం మధ్యాహ్నం కావడంతో బాగా ఎండగా ఉండటంతో వాళ్ళు ఒక ఇంటి ముందు ఆగుతారు. ఆ ఇంటి ముందు బంగారు ఛాయలో మెరిసిపోతున్న ఒక యువకుణ్ణి చూస్తారు. వాళ్ళు వెళ్ళి అతడిని కలుసుకుని కాసేపు మాట్లాడి అతడి పేరు మిహిరుడని తెలుసుకుంటారు. అటుపై అతడు వాళ్లను లోపలికి ఆహ్వానించి అతిథి సత్కారం చేస్తారు. అటుపై మాటల మధ్యలో మారువేషంలో ఉన్న రాజుకు, మంత్రికి ఆ యువకుడు జ్యోతిష్కుడు అన్న విషయం తెలుస్తుంది. వెంటనే రాజు అతడిని పరీక్షించాలని నిర్ణయించుకుంటాడు. మేము వర్తకులం, వ్యాపారం కోసం ఊరూరు సంచారం చేస్తున్నాం. త్వరలోనే ఒక కొత్త వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటున్నాం. మా వ్యాపారం ఎలా సాగుతుందో చెప్పాలి. అలాగే వ్యాపారం ప్రారంభించడానికి మంచి ముహూర్తం పెట్టివ్వాలి అని అంటాడు. వెంటనే mihirudu, అయ్యా, మీరు జన్మతః వర్తకులు కారు, మారువేషంలో ఉన్న క్షత్రియులు. నిజానికి మీరు రాజు మంత్రి అంటే కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని అంటాడు. ఇది విన్న రాజు ఆశ్చర్యపోయి ఎంతో సంతోషించి మిహిరుడిని తన ఆస్థానంలో పెట్టుకుంటాడు. ఇలా కొన్నేళ్లు గడిచాక రాజుకు లేక లేక ఒక కొడుకు పుడతాడు. రాజు తన ఆస్థాన పండితులందరినీ పిలిపించి ఆ పిల్లవాడికి జాతకాన్ని రాయమని ఆజ్ఞాపిస్తాడు. రాజు ఆజ్ఞ ప్రకారం పండితులందరూ శాస్త్రాలను తిరగవేసి తమ జ్ఞానాన్నంతా ఉపయోగించి జాతకాన్ని తయారు చేస్తారు. వాళ్లకు ఇచ్చిన గడువు అయిన వెంటనే రాజు పండితులందరితో ఒక సభను ఏర్పాటు చేస్తాడు. వాళ్ళందరూ పిల్లవాడి జాతకం చాలా గొప్పగా ఉందని, అయితే 20వ ఏడు ఒక చిన్న గండం ఉందని, ఆ గండాన్ని చాలా సులభంగా దాటేయవచ్చని, పెద్ద ప్రమాదం ఏమీ లేదని చెబుతారు. అయితే ఒక్క mihirudu మాత్రం ఆ పిల్లవాడు తన 20వ ఏట పలానా రోజు అడవి పంది చంపడం వల్ల చనిపోతాడని చెబుతాడు. పిల్లవాడు బాల్యాన్ని దాటి యుక్త వయసుకు చేరుకున్నాడు. ఎంతమంది ఎన్ని చెప్పినా రాజుకు మాత్రం మిహిరుడి జ్యోతిష్యం మీద అపారమైన నమ్మకం. దైవ విధిని ఆపే శక్తి మనుషులకు లేనప్పటికీ కొడుకు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుని ఈ గండం నుంచి బయటపడే ప్రయత్నం చెయ్యాలని రాజు ఆలోచన. కొడుకును నగరానికి దూరంగా ఉన్న ఏడంతస్తుల భవనంలో ఉంచుతాడు. చీమలు కూడా చొరబడని విధంగా కట్టుదిట్టం చేస్తాడు. ఏడంతస్తుల భవనాన్ని ఎక్కి అడవి పంది వెళ్ళలేదు కదా. mihirudu పిల్లవాడికి అడవి పంది వల్ల ప్రమాదం అని చెప్పి ఉన్నాడు. కాబట్టి రాకుమారుణ్ణి ఆ మేడలో ఉంచి అన్ని సదుపాయాలు ఏర్పాట్లు చేశాడు. రాకుమారుడి తోటి వాళ్లు కూడా అక్కడ ఉండేటట్లు సదుపాయాలు చేస్తాడు. అయితే కొంతమంది మనుషులను ఉంచి వాళ్ళు మేడ దిగకుండా చుట్టుపక్కల వనాలకు విహారానికి వెళ్లకుండా ఉండేటట్టు కట్టుదిట్టం చేస్తాడు. రాజు అప్పుడప్పుడు వెళ్ళి చూసుకుని వస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా గండకాలం సమీపించింది. జ్యోతిష్కులు చెప్పిన గండకాలం ఇక 1-2 రోజుల్లో రాబోతోంది. ఇంతలో రాజు సైనికులందర్నీ పిలిచి ఇంకా జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాడు. గండం రోజు రానే వచ్చింది. రాజు సైనికులను పిలిచి సూర్యోదయం నుంచి వేళవేళకు తన కుమారుడి ఆరోగ్య పరిస్థితి గురించి తనకు తెలియచేసేటట్లు ఏర్పాట్లు చేసుకున్నాడు. మధ్యాహ్నం 3 గంటల వరకు ఒకరి తర్వాత ఒకరు వచ్చి రాజుకు రాకుమారుడు ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉన్నాడని చెబుతూనే ఉన్నారు. రాజు సభను చాలించి పండితులతో చర్చను పెట్టుకున్నాడు. సభలో అందరూ mihirudu ఏదో పొరపాటున లెక్కలు వేశాడని, రాజు కోపంతో ఏ శిక్ష విధిస్తాడో అని అందరూ భయపడసాగారు. ఇంతలో సమయం 5 గంటలు అయ్యింది. రాజు పండితులతో కలిసి కొడుకును చూడటానికి బయలుదేరుతాడు. అంతఃపురం బయట వచ్చేటప్పటికి ఒక సైనికుడు వస్తున్నాడు. అతడు రాజుతో రాకుమారుడు ఉత్సాహంగా క్షేమంగా ఉన్నాడని చెబుతాడు. పండితులందరూ మిహిరుడి కేసి చూస్తారు. mihirudu ఏమాత్రం భయపడకుండా నా జోస్యం తప్పదు అని అంటాడు. అందరూ కలిసి రాకుమారుడు ఉన్న ప్రదేశానికి బయలుదేరుతారు. వాళ్ళు అక్కడ చేరేటప్పటికి ఒక మనిషి ఎదురై రాకుమారుడు 4వ అంతస్తులో ఉన్నాడని చెబుతారు. వాళ్ళు 4వ అంతస్తుకు వెళ్లేటప్పటికీ అక్కడ ఉన్న సైనికులు రాకుమారుడు అరగంట క్రితమే గాలి కోసమని మేడ మీదకు వెళ్ళాడని చెబుతారు. రాజు మిహిరుడి వంక చూస్తాడు. mihirudu, ప్రభు, రాకుమారుడు మరణించి ఇప్పటికే అరగంట అయ్యింది అని అంటాడు. ఒక్కసారిగా అందరి గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. అందరూ 7వ అంతస్తుకు చేరుకుంటారు. ఇంత పైకి అడవి పంది ఎలా ఎక్కగలదని వారి అనుమానం. తీరా పైకి వెళ్ళి చూస్తే రాకుమారుడు నెత్తురు ప్రవాహంలో పడి మరణించి ఉన్నాడు. అతడి మీద జెండా పాతిన ఇనుప వరాహ విగ్రహం పడి ఉంది. ఆ భవనం కట్టినప్పుడు శిల్పి జెండా కింద ఇనుప విగ్రహం పెట్టి ఉన్నాడు. రాకుమారుడు కుతూహలం కొద్దీ ఆ జెండాను లాగి ఉంటాడు. దాంతో ఆ ఇనుప విగ్రహం అతడి మీద పడి అతడు మరణించాడు. ఇది ఊహించిన రాజు ఎంతో బాధపడతాడు. వరాహదేవుడు తన ఇంటి ఇలవేలుపు, తమ కులదేవుడే తమ బిడ్డను ఐక్యం చేసుకున్నాడని అనుకున్నాడు. ఏది ఏమైనా విధి నిర్ణయాన్ని ఎవరూ ఆపలేరు అని ఎంతో దుఃఖించాడు. తరువాత రాజు మిహిరుణ్ణి కౌగలించుకుని అతడికి వరాహ mihirudu అన్న బిరుదును ఇస్తాడు. ఇదండి mihirudu వరాహ మిహిరుడుగా మారిన కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.